ఇప్పుడు గోధుమ పిండి దోశలు ఎలా వేయాలో చూద్దాం. ఇన్స్టెంట్గా జస్ట్ వాటర్ కలుపుకొని ఈ దోశలు వేసుకోవచ్చు. ముందుగా ఒక చిన్న కప్పు గోధుమ పిండిని తీసుకోండి. దీనిలో కొంచెం బియ్యం పిండి వేసుకోండి, ఒక్క స్పూన్ చాలు. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ నెయ్యి. ఈ నెయ్యి ఇందులో వేసేసి పిండి మొత్తానికి పట్టేటట్టుగా చేత్తో చక్కగా కలపండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని మన దోశ బ్యాటర్ లాగా కలుపుకోండి. ఇలా నీళ్లు పోసి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ టైము 10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఎలా ఉందో. చూసారా, చక్కగా మన దోశల పిండిలాగా ఉంది. ఇది పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మనం దోశలు వేసుకోవాలి. స్టవ్ మీద ఒక ఐరన్ ప్యాన్ పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోండి. లేచి వచ్చేస్తుందో అదిగోండి, కాలిన తర్వాత దానంతట అదే పైకి లేచింది. రెండో వైపు కూడా తిప్పి కొంచెం మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. దోశ రెడీ అయిపోయిందండి. గోధుమ పిండి దోశలు రెడీ అయిపోయాయండి. డైట్ చేసేవాళ్ళు, రోజు చపాతీ తినేవాళ్ళు, అది బోర్ కొట్టినప్పుడు మీకు ఇలా అది చపాతీ పిండి గట్టిగా కలిపి చేసుకుంటాము. ఇది గోధుమ పిండిలో కొంచెం వాటర్ ఎక్కువ కలిపి వేసుకుంటున్నాము, అంతే తేడా. నేను చూపించిన ఆ కొంచెం బియ్య పిండి కూడా మీకు కావాలంటే క్విట్ చేయొచ్చు. ఈ గోధుమ పిండి దోశలతో సైడ్ డిష్గా ధనియాల కారం వేసి అందులో కొంచెం నెయ్యి వేసి సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.